బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆత్మ ప్రణామాలు తెలుపు. అలాగే ఈవేళ గురువు గారి తాలూకు సందేశము ఆత్మతత్వము. ఆత్మతత్వము అంటే పాలు వంటిదట. అలాగే మిగతా వ్యవహారం ఏదైతే ఉందో అది నీరు లాంటిది. ఎస్ మేడం గారికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. అయితే ఈ పాలు నీళ్ళు ఈ తత్వాల గురించి ఎవరు మనకు చెప్తారంటే యోగులు లాంటి వారు. యోగులు అంటే ఎవరు? ధ్యానం ఎవరైతే చేస్తారో వాళ్ళే యోగులు. అంటే మనందరం కూడా రోజు ధ్యానం చేస్తాం కాబట్టి మనము యోగులము. పాలేవో నీళ్ళేవో మనకి తెలుస్తుంది, అంతే కదా. ఏవ పాలో ఏవ నీరో తెలుస్తుంది. అలాగే శివరాత్రి అయితే శివరాత్రికి పేరు ఎలా వచ్చింది? మహాశివరాత్రి పేరు ఎలా వచ్చింది ఒకసారి చెప్పండి, మీకు ఐడియా ఉంటే. శివరాత్రి పేరు ఎలా వచ్చింది అయితే ఆ పేరు ఎలా వచ్చిందంటే ఈ సృష్టికి లయకారకుడైన ఎవరు? ఎస్, ఒకసారి మేడం గారికి. శివుడు. అయితే ఈ సృష్టికి లయకారకుడైన పరమశివుడట లింగంగా ఆవిర్భవించిన రోజే మహాశివరాత్రి, అంతే కదా. అంటే మహాశివరాత్రి నాడే ఆ సృష్టి లయకారకుడు మహాలింగంగా ఆవిర్భవించిన రోజట. అలాగే మహాశివరాత్రి, అలాగే పురాణ ప్రకారం చూసినట్లయితే శివరాత్రికి మరో కారణం కూడా ఉంది. అది ఏంటంటే క్షీర సాగర మదన సమయంలో నిప్పులు చిమ్ముకుంటూ బయటకు వచ్చే విషయాన్ని, అంటే ఫస్ట్ ఏమంటే మనం ఏ పని చేసినా సరే చెడే వస్తుంది, తర్వాత అది ఓకే అవుతుంది. అయితే ఫస్ట్ ఏంటి కష్టం. అదే ఆ క్షీరసాగర మదనం చేసేటప్పుడు నిప్పులు చిమ్ముకుంటూ బయటకు వచ్చే విషాన్ని ఆ పరమేశ్వరుడు తన కంఠములో నింపుకున్న రోజు కూడా మహాశివరాత్రి అనట. ఆ కాలరాత్రి శివరాత్రి. అయితే ఇంకొక విషయము, మన దేశంలో అతి పెద్ద స్వయంభూ అంటే పుట్టినది, స్వయంభూ అంటే పుట్టింది. మామూలు లింగాలన్నీ కొంతమంది ప్రతిష్ఠిస్తారు అనమాట. ఇప్పుడు మన ఆటకేశ్వరం ఉంది స్వయంభూ, దగ్గర ఉన్నవన్నీ వాళ్ళు ప్రతిష్ఠించినవి అనమాట. అలాంటిది అతి ఎత్తైనది, అతి పెద్దది మన జిల్లాలో కూడా ఒకటి ఉంది.
ఎస్, ఆ మేడం గారికి ఒకసారి కొట్టండి. అంటే టెక్కలి మండలం రాయవలసలో దాని పేరు ఎస్. అయితే దాన్ని మనం దర్శించుకోవడం వల్ల మనకి ఏంటి ఉపయోగాలు, మనకి ఏమి ఉపయోగాలు ఉన్నాయి?
అన్నీ ఉంటాయి, మచ్చలు పోతాయి, మచ్చలున్న మచ్చలు పోతాయి.
అది పురాతన నుండి కూడా ఉందట. అది ఒక ప్రసిద్ధమైన శైవ క్షేత్రముగా పేరు పొందిందట. మహాశివరాత్రి పర్వదినాన్ని ఆ స్వామిని దర్శించుకున్న వారికట పూర్తిగా మచ్చలే కాదు, పూర్తిగా ఆరోగ్యవంతులుగా అవుతారని ఒక విశ్వాసం అనేది ఎప్పటి నుంచో ఉన్నదన్నమాట. అలాగే మహాశివరాత్రి నాడు ఇక్కడ కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది కొంతమంది మిత్రులతోటి లింగోద్భవం గురించి. అయితే అక్కడ ఓ 12, 12:15 వరకు ఉండడం జరిగింది, పూర్తి అయిపోయింది. మళ్ళీ ఆ తర్వాత రామ మందిరికి వెళ్ళడం జరిగింది అనమాట. అయితే అక్కడ మనము ఎక్కడికి వెళ్ళినా, ఏ యాత్రకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అక్కడ మనము గమనించాలి. అక్కడ మన భక్తో ముక్తో పక్కన పెట్టండి, కానీ అక్కడ పద్ధతి ఎలా ఉంది అనేది మనం ఒకసారి గమనించాలి. అక్కడ ఏంటంటే వేళ 12:30కి వెళ్ళాము రామ మందిరికి. సీనియర్లు అంటే ఇప్పుడు రోజు భజన చేసే వాళ్ళు ఉన్నారు, పాటలు పాడే ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ ఈశ్వరుడు కోవెల నుంచి అక్కడికి ఆడవాళ్ళందరూ అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. మీలో ఎవరైనా సరే పాట పాడితే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారండి మా ఫస్ట్. వాళ్ళు రోజు పాడేవాళ్ళే. సో నాకు ఇప్పుడు ఎందుకంటే ఆ థాట్ ఆలోచన వచ్చిందంటే, మీ అందరూ కూడా ఈ ఏదైతే చెప్పాలనుకున్న ఆ కుతూహలం అనేది చాలా అది గొప్పదండి. అది ఎస్, అలా చెప్పాలి, అందరు కూడా చెప్పాలి. అందుకే మాస్టర్ ఏం చెప్తారంటే రోజుకు ఒకరు లేకపోతే ఒక ఇద్దరు ఒక ప్రిపేర్ అయ్యి చెప్పండి అనేది గురువు గారు మనకి చెప్పడం జరిగింది. అలాగే మన మేస్త్రి గారు ఇప్పుడు మాటే బలము, మాటే ఒక్కోసారి బలహీనత కూడా వస్తుంది, అంతే కదా. అయితే ఒక చిన్న కాన్సెప్ట్ ఆయన చెప్పింది, ఒక ఇంత సృష్టిలోని 84 లక్షల జీవులు అనుకుంటున్నాం కదా, ఇందులో ఒక మనిషే మాట్లాడతాడు, ఇంకేది మాట్లాడదు, ఏ జంతువు కూడా మాట్లాడదు. దానికి కారణము ఎవరైనా సరే ఎందుకు మాట్లాడలేదు, ఒక మనిషి ఎందుకు మాట్లాడతాడు, ఒక నెక్స్ట్ ఏ జీవి కూడా మాట్లాడదు, దానికి కారణం ఎవరికైనా తెలుసా?
మనిషికి జ్ఞానం ఉంటుంది.
ఎస్, జ్ఞానం ఉంది, దానికి జ్ఞానం ఉంటుంది.
దాని జ్ఞానం ఉంటుంది, అది దాని దీని మీద అది వస్తుంది.
అయితే మన నాలిక మన ఈ పళ్ళు అమెరికలో చిన్నది, అంటే కదలడానికి దానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనిషి మాట్లాడగలడు. అలాగే ఒక జంతువుని తీసుకోండి, దాని నాలిక పెద్దది, అది లోన ఈ తిరగదు, తిరగదు కాబట్టి అది మాట్లాడలేదు. అందుకే మనిషి, అందుకే మనం మాట్లాడేటప్పుడు ఆలోచించి, ఎస్
ఆలోచించు, ఆలోచించు.
మేడం గారికి ఒకసారి తప్పట్లు కొట్టండి. ఆలోచించి మంచి మాటలు ఆడాలి. అంటే మేస్త్రి గారు ఏం చెప్పారంటే అమృతాన్ని తాగాలి, విషాన్ని కక్కాలనేది కూడా ఒక విషయం చెప్పారనమాట. అలాగే మనిషికి మాటే అలంకారము, అది భూషణం అట, అది దానికి మించింది లేదట.
మధురం.
అబ్బా బాగా మాట్లాడారు. ఒక మాట వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయండి. కొంతమంది మాటల వల్ల ఆ సమస్య పెద్దదవుతుందండి.
అవుతే చెడిపోతుంది.
సమస్య పరిష్కారం వైపే వెళ్ళాలి. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. టైం అయినట్టుంది.